యెహోవా చేత ఎన్నుకోబడిన వంశమా, ఏర్పరచబడిన వంశమా, యెహోవా చేత ఎన్నుకోబడిన వంశమా, రాజులైన యాజక సమూహముగా రాజాధిరాజు యేసు ప్రియమైన ప్రజగా, రాజులైన యాజక సమూహముగా రాజాధిరాజు యేసు ప్రియమైన ప్రజగా, ఆరాధన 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 యేసు ఆరాధన, ఆరాధన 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 యేసు ఆరాధన. ఏర్పరచబడిన వంశమా, యెహోవా చేత ఎన్నుకోబడిన వంశమా, ఏర్పరచబడిన వంశమా, యెహోవా చేత ఎన్నుకోబడిన వంశమా. అర్హతలేని దావీదును అభిషేకించి హక్కున చేర్చావయా, అర్హతలేని దావీదును అభిషేకించి హక్కున చేర్చావయా, ఎన్నికలేని నన్ను నీవు, ఎన్నికలేని నన్ను నీవు నీ సాక్షి ఎన్నుకున్నావుగా, నీ సాక్షిగా ఎన్నుకున్నావుగా. ఆరాధన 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 యేసు ఆరాధన, ఆరాధన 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 యేసు ఆరాధన. ఏర్పరచబడిన వంశమా, యెహోవా చేత ఎన్నుకోబడిన వంశమా. నేనడుగిడిన స్థలమంతటిలో నీ జనులను స్వాధీనపరిచావుగా. నేనడుగిడిన స్థలమంతటిలో నీ జనులను స్వాధీనపరిచావుగా. నా ప్రాణము ఉన్నంత వరకు, నా ప్రాణము ఉన్నంత వరకు నమ్మకముగా నీ సేవనే చేసేదా, నమ్మకముగా నీ సేవనే చేసేదా. ఆరాధన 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 యేసు ఆరాధన, ఆరాధన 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 యేసు ఆరాధన. ఏర్పరచబడిన వంశమా, యెహోవా చేత ఎన్నుకోబడిన వంశమా, ఏర్పరచబడిన వంశమా, యెహోవా చేత ఎన్నుకోబడిన వంశమా.
రాజులైన యాజక సమూహముగా, రాజాధిరాజు యేసు ప్రియమైన ప్రజగా, రాజులైన యాజక సమూహముగా, రాజాధిరాజు యేసు ప్రియమైన ప్రజగా. ఆరాధన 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 యేసు ఆరాధన, ఆరాధన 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 యేసు ఆరాధన.
ఆయన ప్రేమ వలన, ఆయన దయ వలన జ్ఞాపకం చేసుకున్నాడండి. ఇందుని బట్టి ఆ దేవాదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. ఆయన మాటలు ధ్యానించే ముందు ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు స్తోత్రములనైనా. మీ దయలో మీ కృపలోనైనా మరి ఒకసారి మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు తండ్రి. ఈ కార్యక్రమం దీవించండి తండ్రి. ప్రభువా, మీ మాటలు మరి తండ్రి వినుచుండగానైనా ప్రతి ఒక్కరినైనా తండ్రి, వింటున్నటువంటి ప్రతి ఒక్కరి ఆయా హృదయంలోనూ వారి యొక్క జీవితాల్లోనూ తండ్రి మీ యొక్క కార్యములు జరిగించండి తండ్రి. మీకు వందనాలు స్తోత్రములైనా ప్రతి ఒక్కరితోనైనా మీ సన్నిధినైనా ఉంచమని మా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి అడుగుచున్నాను పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో నుంచి అపోస్తుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం అండి. ఆరవ అధ్యాయము పదిహేడవ వచనం మరియు పద్దెనిమిదవ వచనం చదువుకుందామండి. ఈ విధముగా దేవుడు తన సంకల్పము నిశ్చలమైనదని ఆ వాగ్దానమునకు వారసులైన వారికి మరి నిశ్చయముగా కనుపరచవలనని ఉద్దేశించిన వాడై తాను అబద్ధమాడజాలని నిశ్చలమైన రెండు సంగతులను బట్టి మన ఎదుట ఉంచబడిన నిరీక్షణను చేపట్టుటకు శరణాగతులమైన మనకు బలమైన ధైర్యము కలుగునట్లు ప్రమాణము చేసి వాగ్దానమును దృఢపరిచెను. ఆమేన్, హల్లెలూయా. దేవుడు మనతో మరి ఒకసారి సూటిగా స్పష్టంగా చెప్తున్నాడు. సహోదరి సహోదరుడా, ఆయన చెప్తున్న మాట ఏమిటంటే, ఆయన నీ జీవితంలో నీ యొక్క నిరీక్షణను, ప్రభువునందు నువ్వు ఏదైతే కలిగి ఉన్నావో నిరీక్షణ, ఆ నిరీక్షణను నెరవేర్చడానికి ఆయన చెప్తున్నాడు, నువ్వు ధైర్యము తెచ్చుకో, ధైర్యము తెచ్చుకునుము. దేవుడు స్పష్టంగా నీతో చెప్తున్నాడు, నువ్వు ధైర్యము తెచ్చుకో, ధైర్యము తెచ్చుకొనుము, నీ ఎడల నిరీక్షణను నేను సఫలము చేసేదను అని చెప్తున్నాడు. సహోదరి సహోదరుడా, నీ జీవితంలో దేవుడు ఏదైతే కలిగి ఉన్నాడో ఆ సంకల్పము, ఆ సంకల్పము, ఆ నిరీక్షణను దేవుడు ఏం చేస్తాడంటే సఫలం చేస్తూ ఉన్నాడు, సఫలం చేయబోతున్నాడు. నీవు ఏం చేయాలంటే నీవు ఆయన యందు ధైర్యము తెచ్చుకోవాలి. ఎందుకు ధైర్యం తెచ్చుకోవాలంటే ఆయనే చెప్తున్నాడు, నేను నీ నిరీక్షణను సఫలం చేస్తున్నాను. ఎందుకు అంటే ఈ మాట చెప్తున్నటువంటి దేవుడు ఆయన సామాన్యమైన దేవుడు కాదు. ఆయన ఏ ఎలాంటి దేవుడు అంటే ఆయన మాట ఇచ్చిన తర్వాత ఆ మాటను తప్పేటువంటి దేవుడు కాదు. ఆయన చెప్తూ ఉన్నాడు, ఆయన అబద్ధం ఆడజాలన్నటువంటి దేవుడు అంట. ఆయన అబద్ధము ఆడడు సహోదరి సహోదరుడా, ఆయన అబద్ధం ఆడుటకు నరుడు కాడు అని లేఖనములు సెలవిస్తాయి. ఆయన నరుడు కాడు సహోదరి సహోదరుడా, ఆయన దేవుడు, సాక్షాత్తు దేవాది దేవుడు. ఆయన మాట ద్వారా సమస్తమును సృజించినటువంటి దేవాది దేవుడు. ఆయన చెప్తున్నాడు ఈ సమయంలో, సహోదరి సహోదరుడా, ఏమని చెప్తున్నాడంటే ఆయన సంకల్పం అంట నిశ్చలమైనది. ఆయన సంకల్పము, దేవుడు ఏదైతే నీ జీవితంలో సంకల్పమును కలిగి ఉన్నాడో, దేవుడు ఏదైతే నీ జీవితంలో జరగాలని అనుకుంటూ ఉన్నాడో అది ఎలాంటిదంటే నిశ్చలమైనది. దానిలో ఎటువంటి మార్పు ఉండదు. అది ఏ మానవుడు ఏ మానవుడు మానవుడు చూడండి, దానిని మార్చుటకు ఎవరికి సాధ్యము కాదండి. నరమాత్రులకు ఎవరికి సాధ్యము కాదు. నీ జీవితంలో ఏది చేయాలన్నను, నీ జీవితంలో ఏది చేయాలన్నను, ఏది జరగాలన్నను అది కేవలము దేవుని వలన జరుగుతుంది. దేవుడు నీ జీవితంలో ఒక సంకల్పమును కలిగి ఉన్నాడు. ఆ సంకల్పము ఎటువంటిదంటే అది నిశ్చలమైనది, ఆ దాంట్లో ఎటువంటి మార్పు ఉండదు. సహోదరి సహోదరుడా, ఈ వాక్యం వింటున్నటువంటి సహోదరి సహోదరుడా, దేవుని మాటలను గ్రహించు. నీ జీవితంలో దేవుడు కలిగినటువంటి సంకల్పము ఎలాంటిదంటే అది నిశ్చలమైనది, అది ఎటు దాంట్లో ఎటువంటి మార్పు ఉండదు. ఆయన చెప్తూ ఉన్నాడు, ఆ వాగ్దానమునకు దేవుని యొక్క సంకల్పం ఎవరైతే కలిగి ఉన్నారో, దేవుని యొక్క మాటను ఎవరైతే స్వీకరించి ఉన్నారో, ఆ మాట ఆ మాటకు ఆ వాగ్దానానికి దేవుడు దేవుడు ఏమంటున్నాడంటే, ఆ వాగ్దానానికి ఎవరైతే వారసులై ఉన్నారో, ఎవరి జీవితంలో అయితే దేవుడు వాగ్దానము చేసి ఉన్నాడో వారి జీవితంలో ఆ వాగ్దానము ఆ వాగ్దానము దేవుడు ఏం చేస్తాడంటే నిశ్చయముగా వాగ్దానము కనపరచాలని, నిశ్చయముగా వాగ్దానము కనపరచాలని దేవుడు ఉద్దేశించి వాడై ఉన్నాడు. ఆయన ఉద్దేశించిన వాడై ఉన్నాడు. నీ ఎడల ఆయన చేసినటువంటి వాగ్దానమును నె నెరవేర్చాలని ఆయన ఉద్దేశం కలిగి ఉన్నాడు. సహోదరి సహోదరుడా, ఆయన నీ జీవితంలో ఇచ్చినటువంటి వాగ్దానంను ఆయన మర్చిపోయే దేవుడు కాదు. ఆయన ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన మాట ఇచ్చిన ఆ మాట నెరవేర్చేటువంటి దేవుడు. సహోదరి సహోదరుడా, ఆయన చెప్తూ ఉన్నాడు, ఆయన చెప్తూ ఉన్నాడు ఏమంటే, నేను అబద్ధ అబద్ధము ఆడేటువంటి వాడిని కాదు, నేను ఏ మాట అయితే నేను చెప్పినానో ఆ మాటను ఖచ్చితంగా నెరవేర్చువాడను. ఆయన చెప్తూ ఉన్నాడు. ఇంకా ఏమంటే మన ఎదుట ఆ మన ఎదుట ఆయన ఇచ్చినటువంటి ఆ మా ఆ యొక్క వాగ్దానం అయితేనేమి, మన జీవితంలో కలిగినటువంటి నిరీక్షణ అయితేనేమి, ఆ నిరీక్షణను చేపట్టడానికి మనము శరణాగతులమైన మనకు బలమైన ధైర్యము కలుగునట్లు ప్రమాణము చేసి వాగ్దానమును దృఢపరచెను. ఆయన ప్రమాణము చేస్తూ ఉన్నాడు, ఆయన ప్రమాణం చేస్తూ ఉన్నాడు. మనము ఆ పై వచనాలకు గమనిస్తే అబ్రహాము ద్వారి జీవితంలో దేవుడు ఏం చేస్తున్నంటే ప్రమాణం చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు ప్రమాణం అంటే, అబ్రహాము గారికి తొంభై తొమ్మిది సంవత్సరములైంది, దాదాపు వంద సంవత్సరములైంది, ఆయనకు సంతానం కలగలేదు. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో దేవుని యొక్క మాటను బట్టి ఆయన వచ్చి ఉన్నాడు. దేవుని యొక్క ఆశీర్వాదం ఆయన పొందుకొని ఉన్నాడు. కానీ ఆ ఆశీర్వాదం ఆయన జీవితంలో అప్పటికి నెరవేర్చబడలేదు, నెరవేర్చబడలేదు సహోదరి సహోదరుడా. కానీ వంద సంవత్సరంలో అవుతుంది, వంద సంవత్సరంలో అవుతుంది. అప్పటికి వాళ్ళు ఏ అప్పటికి వాళ్ళు అనుకున్నారు అంటే దేవుడైతే వాగ్దానం చేసి ఉన్నాడు, దేవుడైతే ఆశీర్వాదం ఇచ్చి ఉన్నాడు, కానీ వాళ్ళు వాళ్ళ జీవితంలో ఆశీర్వాదం ఇంకా పొందుకోలేదు. డెబ్బై ఐదు సంవత్సరంలో దేవుడు చేసినటువంటి ఆశీర్వాదము, దేవుడిచ్చినటువంటి ఆ పిలుపును బట్టి అబ్రహాం అయితే లోబడి వచ్చి ఉన్నాడు. కానీ ఆ జీవి వారి జీవితంలో అప్పటికి ఆయన ఇంకా ఆ వాగ్దానము నెరవేర్చలేదు, నెరవేర్చలేదు. కానీ దేవుడు చెప్తున్నాడు, తప్పకుండా నేను నీ జీవితంలో వాగ్దానం నెరవేర్చదను అని. అంటే అబ్రహాము ఆ వంద సంవత్సరములు కదండి వృద్ధుడై ఉన్నాడు. అప్పుడు ఆయన నవ్వుకున్నాడు, నవ్వుతాడు. ఆయన దేవుని యొక్క పాదాల దగ్గర పడి సాష్టాంగపడి ఆయన నవ్వు నవ్వుతాడు అనమాట. అయ్యా, నేను వంద సంవత్సరం నాకు ఇప్పుడు ఈ వయసులో నాకు సంతానం కలుగుతుందని చెప్పేసి ఆయన నవ్వుకుంటాడు. అప్పుడు దేవుడు అంటాడు, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని అంటే అబ్రహాము నిజంగా అండి, అబ్రహాము జీవితంలో దేవుడు ఆ మాట, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా, తప్పకుండా నీ జీవితంలో, తప్పకుండా నీ జీవితంలో ఆశీర్వాదం నువ్వు పొందుకుంటావు అబ్రహామా, తప్పకుండా నీకు సంతానం కలుగుతుంది, నీకు సంతానం కలుగుతుంది అని దేవుడు చెప్తాడండి. నిజంగా అబ్రహాము చూడండి, అప్పటికి ఆ మాట అంటనేది అబ్రహాము నవ్వు నమ్ముకు నమ్ముతాడు. మొదట ఆయన అబ్రహాము నవ్వినను తర్వాత దేవుడు చెప్తానే నమ్ముతాడు. దేవుడు అంటాడు, దేవుడు తన మీద తాను ప్రమాణం చేసుకుంటాడు. ఎందుకంటే దేవుని కంటే అధికుడు ఎవరు లేరు. దేవుడు దేవుని కంటే అధికుడు ఎవరు లేరు. మనం చాలామంది మనం ప్రమాణం చేస్తాం, నా మీద నా మీద ఒట్టు, లేకపోతే మా చాలామంది అంటారు ఇంకా అంటే అది ఆ విషయాన్ని బట్టి అది గొప్పదైతే పెద్ద విషయం అయితే మా పిల్లల మీద ఒట్టు అని చెప్పేసి చాలామంది ప్రమాణాలు చేస్తూ ఉంటారు. కానీ దేవుడు తన మీదనే తాను ప్రమాణం చేసుకుంటాడు. తన మీద తను ప్రమాణం చేసుకొని ఖచ్చితంగా నీకు సంతానం కలుగుతుంది అని దేవుడు చెప్తాడు. సహోదరి సహోదరుడా, ఆ మాట మీద నమ్మకం ఉంచుంటే అబ్రహాము ఇస్సాకును సంతానంగా పొందుకుంటాడు. దేవుని ఆశీర్వాదంలో అప్పటి నుంచి అప్పటి నుంచి ఆయన జీవితంలో ఫలించడం జరుగుతుంది. ఇస్సాకు, ఇస్సాకు ద్వారా యాకోబు, యాకోబు ద్వారా ఏశావు, ఈ విధంగా దేవుడు ఆయన యొక్క సంతానంని అభివృద్ధి చేస్తాడు సహోదరి సహోదరుల. ఎందుకు అంటే ఆయన నమ్మకం ఉంచినాడు, ఎందుకంటే ఆయన విశ్వాసం ఉంచినాడు. మొదటిసారిగా దేవుడు పిలువగానే చూడండి, అప్పటి వరకు దేవుని యొక్క పిలుపు తెలియదు, దేవుడు ఎవరో తెలియదు. దేవుడు తనను తను పరిచయం చేసుకుని పిలిచినప్పుడు ఏ విధముగా అయితే గుడ్డి నమ్మకంతో అబ్రహాము వచ్చినాడో, ఆ వచ్చిన తర్వాత దేవుని యొక్క వాగ్దానము ఇరవై ఐదు సంవత్సరములు దాటి అప్పటికి జరగకున్నాను దేవుని యొక్క క్రియలను బట్టి ఆయన నడుస్తూ వస్తూ ఉన్నాడు. దేవుని యందు నమ్మకంగా ఉన్నాడు, దేవుని యందు విశ్వాసంతో జీవిస్తూ ఉన్నాడు. ఆ వంద సంవత్సరముల వయసులో అబ్రహాముకు దేవుడు సంతానాన్ని ఇస్తాడు. దే అబ్రహాము ఎంతో నవ్వు, ఎంతో ఆశ్చర్యపోతాడు, లేకపోతే ఎంతో సంతోషిస్తాడు. ఆ తర్వాత దేవుడు ఇంకా కొన్ని ఇంకా దేవుడు అబ్రహామును పరీక్షిస్తాడు, అబ్రహామును పరీక్షిస్తాడు సహోదరి సహోదరులా. కానీ చూడండి, అయినప్పటికీ అబ్రహాము ఏం చేస్తాడంటే దేవుని యందు విశ్వాసం కోల్పోలేదు, దేవుని యందు నమ్మకం కోల్పోవడం లేదు. దేవుని యందు బలమైన నమ్మకంతో, బలమైన విశ్వాసముతో దే ఏమంటే ఏమవుతాడంటే ఆయన నీతికి వారసుడు అని సాక్ష్యాన్ని పొందుకుంటాడు, సాక్ష్యాన్ని పొందుకున్నాడు సహోదరి సహోదరుడు. ఈనాడు మనం కూడా అదే విధంగా జీవించాలి. దేవుని యందు మనము నమ్మకం కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి. లేకపోతే చూడండి, అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఆ పదకొండవ వచనంలో ఉంటుంది. పదకొండు పన్నెండవ వచనం మనం చూసుకుంటే, మీరు మందులు కాక, పౌలు గారు చెప్తారు, మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిదివరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలనని ఆపేక్షించుచున్నాను. క్షమించండి, అపేక్షించుచున్నాను. చాలామంది ఏం చేస్తారంటే దేవుని యందు నిరీక్షణ కలిగి దేవుని యొక్క వాగ్దానములను బట్టి వాళ్ళ యొక్క పనులు ప్రారంభిస్తారు. పనులు ప్రారంభించినప్పుడు మొదటిలో కనపరిచేటువంటి ఆసక్తి, అది పరిచర్య అయితేనేమి, లేకపోతే సేవ అయితేనేమి, ఏదైనా సరే మొదటిలో కనపరిచేటువంటి ఆసక్తి రాను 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 ఏమవుతుందంటే ఆసక్తి తగ్గిపోతూ ఉంటుంది, తగ్గిపోతుంది. అందుకనే పౌలు గారు అంటున్నారు, మీరు మందులు కాక, మీరు మందులు కాక, మందులు అంటే ఏమండి? బుద్ధి తక్కువ, బుద్ధి తక్కువ, బుద్ధి తక్కువ, తెలివి తక్కువైన వాళ్ళు మీరు కాకూడదు. అలా కాకుండా తెలివి కలిగ తెలివి కలిగిన వారై మీరు ఒక్కసారి ఆలోచించండి. మీరు మీరు విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకున్నట్లుగా, వాగ్దానాన్ని స్వతంత్రించుకున్న స్వతంత్రించుకున్నటువంటి వారు చాలామంది ఉన్నారు బైబిల్లో. వారిని పోలి మీరు నడుచు నడుచుకునండి. అబ్రహాము గారైతేనేమి, దావీదు గారైతేనేమి, చాలామంది చాలామంది యోసేపు చూడండి, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. వారిని పోలి నడుచుకోండి మీరు, వారిని పోలి మీరు నడుచుకోండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ జీవితంలో వాళ్ళ అనేకమైన సమస్యలు వాళ్ళు ఎదురు వాళ్ళు ఎదుర్కొన్నారు, అనేకమైనటువంటి శ్రమలు వాళ్ళు అనుభవించి ఉన్నారు అనుభవించి ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళు ఏం చేశారంటే దేవుని యందు విశ్వాసం కోల్పోలేదు, దేవుని యందు నమ్మకం కోల్పోలేదు. వారి జీవితంలో ఖచ్చితంగా వారి నిరీక్షణ, లేకపోతే వారి జీవితంలో వాళ్ళు ఏదైతే ఒక ఎయిమ్, ఏ గోల్, ఒకటి గోల్ అయితే కలిగి ఉన్నారో, దేవుడు అయితే ఏదైతే వాగ్దానం ఇచ్చి ఉన్నాడో అది ఖచ్చితంగా నెరవేరుతుంది అనేటువంటి నమ్మకంతో దేవుని యందు విశ్వాసంను కోల్పోలేదు. సహోదరి సహోదరుడా, నీవు ఒక పనిని ప్రారంభించున్నావా, లేకపోతే నీ జీవితంలో ఒకటి నీకేదైనా రావాల్సినది ఇలా జరగవలసి ఉందా, అది ఖచ్చితంగా జరుగుతుంది సహోదరి సహోదరుడా. కొంచెం ఆలస్యమైనను నువ్వేం చేయాలంటే దేవుని యందు విశ్వాసం కలిగి జీవించు, దేవుని యందు నమ్మకం కలిగి జీవించు. దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో నెరవేరుస్తాడు నెరవేరుస్తాడు. దయచేసి నువ్వు మందుడు కావద్దు, బుద్ధి తక్కువగా ఆలోచించవద్దు, దేవుణ్ణి దూషించవద్దు, నిందించవద్దు. ఎందుకంటే దేవుడు మాట ఇచ్చిన దేవుడు, ఆయన మాట తప్పని వాడు. సహోదరి సహోదరుడా, చూడండి, మనం ఒకసారి దావీదు గారి జీవితాన్ని మనం గ్రహించవచ్చు. ఆయన జీవితాన్ని ఒకసారి మనం ఆలోచిస్తే ఆయన జీవితంలో చూడండి, ఆయన కుమారుడైనటువంటి అబ్షాలోము దావీదు గారిని దావీదు గారిని వెంటాడుతాడు వెంటాడుతాడు ఆయన్ను ఆయనతో యుద్ధం చేయడకు, ఆయనను సంహరించడానికి ఆయనను వెంటాడుతాడు. వెంటాడినప్పుడు దావీదు గారు ఏం చేస్తారంటే, అబ్షాలోము కుమారుడే కాబట్టి అబ్షాలోముతో యుద్ధము చేయట ఇష్టం లేక, ఆయన్ని ఎదిరించడం ఇష్టం లేక, కుమారుని సొంత కుమారుని మీద యుద్ధం చేయడం ఇష్టం లేక అబ్ దావీదు ఏం చేస్తాడంటే అతని నుంచి దూరంగా వెళ్ళిపోతాడు. సహోదరి సహోదర, వెళ్ళిపోయి దేవుణ్ణి స్తుతించడానికి, దేవుని మందిరానికి రావడానికి ఆయన చూడండి ఎంతగానో ఆయన ఎంతగానో ఆయన నిరీక్షణ కలిగి జీవిస్తాడు. నేను ఎప్పుడు దేవుని దగ్గరికి వెళ్తాను, ఎప్పుడు దేవుని సన్నిధికి వెళ్తానా, దేవుణ్ణి ఎప్పుడు స్తుతిస్తాను, దేవుని ఎప్పుడు ఆరాధిస్తాను దేవుని అని చెప్పేసి ఆయన దేవుని యందు ఒక నిరీక్షణ కలిగి ఉంటాడు. సహోదరి సహోదరి సహోదరుడా, ఆయన చూడండి నలభై రెండవ కీర్తన నలభై రెండవ కీర్తన ఐదవ వచనము మరియు పదకొండవ వచనము, నలభై మూడవ కీర్తన ఐదవ వచనంలో మనం గ్రహిస్తే, ఒకసారి మనం గమనిస్తే అక్కడ దావీదు గారు దావీదు గారు చెప్తారు, నా ప్రాణము నా ప్రాణమా నువ్వెందుకు కృంగిపోవచ్చున్నావు? ఆయన మనస్సు అంటే చాలా వేదన పడుతుంది, చాలా కృంగిపోతూ ఉంది. ఆ యెరూషలేం ప్రాంతంలో దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు, పండుగలు జరుగుతూ ఉన్నాయి, దేవుణ్ణి స్తుతిస్తున్నారు. నేను దేవుణ్ణి స్తుతించలేకపోతున్నాను, దేవుణ్ణి ఆరాధించలేకపోతున్నాను అని చెప్పేసి ఆ నిరీక్షణ, దేవుణ్ణి ఎప్పుడు నేను ఆరాధిస్తాను, దేవుణ్ణి ఎప్పుడు నేను స్తుతిస్తానా అనే ఆ నిరీక్షణ, ఆ నిరీక్షణ ఏ నిరీక్షణ వలన ఏమవుతుందంటే ఆయన ప్రాణం కృంగిపోతుందంట. ఆయన ప్రాణానికి చెప్తూ ఉన్నాడు, నువ్వు ధైర్యం తెచ్చుకో, నువ్వెందుకు కృంగిపోతున్నావు, దేవుణ్ణి స్తుతించు, దేవుణ్ణి ఆరాధించు, నువ్వు ఇక్కడే ఉన్నావు కదా, దేవుని స్తుతించు అనే విధంగా ఆయన ప్రాణానికి ఆయనే ఏం చెప్తూ ఏం చేస్తున్నాడంటే ధైర్యం చెప్తూ ఉన్నాడు.
ధైర్యం చెప్పుకుంటూ ఉన్నాడు. ఈనాడు సహోదరి సహోదరుడా, నీవు మరి ఏ స్థితిలో ఉన్నావు? నీ జీవితంలో నువ్వు అనుకున్న పని జరగలేదని, దేవుడు నీ జీవితంలో ఇచ్చినటువంటి వాగ్దానము నెరవేర్చబడలేదని, ఇంకా అది ఆలస్యం అవుతున్నదని, ఇంకా ఎప్పుడు జరుగుతుందో జరగదో అని నువ్వు ఆలోచన లేకుండా ఎలా దేవుని గురించి ఏమైనా తక్ తప్పుగా అనుకుంటున్నావా? నా దేవుడు నన్ను మర్చిపోయినాడు, నా దేవుడు నా జీవితం నెరవేర్చలేదు అని చెప్పేసి నువ్వు దేవుణ్ణి ఏమ దేవుని గురించి ఏమైనా అనుకుంటున్నావా? అలా అనుకోవద్దు సహోదరి సహోదరుడా. తప్పకుండా జీ జీవితంలో నీ యొక్క నిరీక్షణను దేవుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడు. నువ్వు ధైర్యం తెచ్చుకో అంటున్నాడు దేవుడు. నువ్వు ధైర్యం తెచ్చుకో. ఎందుకంటే నీవు ఒక్కసారి ఆ యొక్క వాగ్దానాన్ని పొందుకున్నటువంటి వారి జీవితాలను ఒక్కసారి నువ్వు గమనించు, ఒక్కసారి గమనించు. నీకంటే అనేకమైనటువంటి దుస్థితులను వారు ఎదుర్కొని ఉన్నారు, అనేకమైన సమస్యలను ఎదుర్కొని ఉన్నారు. మరి నువ్వు ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నావు? నువ్వు సమస్యలను ఎదుర్కొంటున్న స్థితిలో ఉన్నావా? లేకపోతే ఇంకా మరి ఏ స్థితిలో నువ్వు ఉన్నావు? మరి దేవుడు నీతో చెప్తూ ఉన్నాడు, నువ్వు ధైర్యం తెచ్చుకో, ఖచ్చితంగా నీ జీవితంలో దేవుని యొక్క వాగ్దానము నెరవేర్చబడుతుంది. తప్పకుండా దేవుని యందు నువ్వు ప్రారంభించినటువంటి పని ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. నువ్వు దేని యందు అయితే నిరీక్షణ కలిగి ఉన్నావో ఆ నిరీక్షణ ఖచ్చితంగా నీకు జరుగుతుంది, నువ్వు పొందుకుంటావు సహోదరి సహోదరుడా. అదే చెప్తున్నాడు దేవుడు. చూడండి, ఆ యొక్క దావీదు ఏం చేస్తాడు? తర్వాత అబ్షాలోము మరణించిన తర్వాత తిరిగి ఆయన దే ఆయన మందిరానికి వెళ్ళి దేవుణ్ణి స్తుతిస్తాడు, ఆరాధిస్తాడు. ఎందుకంటే దేవుడు ఖచ్చితముగా ఆయన యందు ఎవరైతే నిరీక్షణ కలిగి ఉన్నారో ఆ నిరీక్షణను నెరవేర్చువాడై ఉన్నాడు, నెరవేర్చువాడై ఉన్నాడు సహోదరి సహోదరుడా. అదేవిధంగా దేవుడు అంటున్నాడు నీతో, ఆ ని ఆ నిరీక్షణ నీ జీవితంలో తప్పకుండా నెరవేరుస్తాడు, నెరవేరుస్తాడు సహోదరి సహోదరుడా. నీవు నీవు ఉండవల్ నీవు ఉంచవలసింది ఏమంటే దేవుని యందు నమ్మకము, నమ్మకం ఉంచాలి, విశ్వాసం ఉంచాలి. నమ్మకం లేకుండా మంద మందమతస్తుల వలె మందమతుల వలె నీవు ఉండకూడదు. దేవుని యందు దేవుని యందు వివేకము కలిగి, జ్ఞానము కలిగి, ధైర్యము తెచ్చుకొని దేవుని యందు నిరీక్షణ కలిగి జీవించు. దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో ఆయన యొక్క కార్యమును నెరవేరుస్తాడు, తప్పకుండా నెరవేరుస్తాడు. సహోదరి సహోదరుడా, నీవు నమ్మకం ఉంచాలి, నీవు విశ్వాసం ఉంచాలి, నీవు ధైర్యము తెచ్చుకో దేవుని యందు. నీ యొక్క ప్రాణమును దేవుడు బలపరుస్తాడు, బలపరుస్తాడు సహోదరి సహోదరుడా. ఒకానొక దినంలో ఒక సహోదరుడు ఏం చేస్తున్నాడంటే ఆయన యొక్క దేవుని యొక్క పరిచర్యను జరిగిస్తూ ఉన్నాడు. అతను ఏం చేస్తున్నాడంటే ఒక పనిని ఒక పని నిమిత్తమై వెళ్ళి ఉన్నాడు ఒక ప్రాంతానికి. ఆ ప్రాంతానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆ పని యందు అతను ఎంతగానో అలసిపోయినాడు, ఎంతగానో అతని శరీరము అలసిపోయింది. సహోదరి సహోదరులా, అలసిపోయింది. అతను ఆ అలసిపోయిన స్థితిలో ఒక ప్రాంతానికి వెళ్ళి ఉన్నాడు. ఆ ప్రాంతంలో దేవుని ప్రార్థిస్తూ ఉన్నాడు. అయ్యా, నా యొక్క నా నేను అలసిపోయిన స్థితిలో ఉన్నాను అయ్యా, అయినప్పటికీ నా పని ఇంకా జరగడం లేదు, నేను చేయవలసిన పని ఇంకా చాలా ఉన్నది, ఈ పని నేను ఎప్పుడు చే ఎప్పుడు జరిగించాలా, నేను ఎప్పుడు నేను నీ యొక్క సువార్తను ప్రకటించడము ఇంకా నేను ఎక్కువ గొప్పగా ప్రకటించాలయ్యా, ఇది ఎప్పుడు నేను ప్రకటించగలను, ఎప్పుడు చేయగలను అని చెప్పి ఆ సహోదరుడు ఆ దేవుని ప్రార్థిస్తున్నాడు. ఆ ప్రార్థించేటప్పుడు దేవుని యొక్క సన్నిధి ఏం చేస్తుందంటే ఆ సహోదరుని కమ్ముకుంటుంది. దేవుని యొక్క స సన్నిధి ఆ సహోదరుని కమ్ముకుంటుంది. కమ్ముకొని అతనిలో ఒక బలాన్ని, ఒక ధైర్యాన్ని ఆ యొక్క సన్నిధి కలిగిస్తుంది. సహోదరి సహోదరుల, ఆ ధైర్యాన్ని అతను పొందుకున్నప్పుడు దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తాడు, ఎంతగానో దేవుణ్ణి ఆరాధిస్తాడు. దేవుడు ఈ సమయంలో నీతో చెప్తున్నాడు, నీవు నీవు చేస్తున్న పనిలో నువ్వు అలసిపోయిన స్థితిలో ఉన్నావా? ఇంకా నువ్వు చేయవలసిన పని ఎక్కువగా ఉందా? భయపడకు, నువ్వు ధైర్యం తెచ్చుకో, నువ్వు ధైర్యం తెచ్చుకో. దేవుడు నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. నేను దేవుడు నీలో నీకు ధైర్యంను పుట్టిస్తూ ఉన్నాడు. చూడండి, యెహో యెహోషువ ఉన్నాడు. సహోదరి సహోదరులా, మోషే మరణించిన తర్వాత యెహోషువ ఒక్కసారిగా అన్ని అన్ని లక్షల మంది, అంత లక్షల మంది జనాన్ని నడిపించడానికి అతన్ని అతను కొంచెం భయపడి ఉండొచ్చు. అందుకే దేవుడు చెప్తాడు, నువ్వు ధైర్యం తెచ్చుకున్నాము, నువ్వు నిబ్బరముగా ఉండు, నీవు జడియకు, నువ్వు ధైర్యం తెచ్చుకున్నాము అని చెప్పి దేవుడు అతన్ని భయ అతన్ని ఏం చేస్తాడంటే ధైర్యపరుస్తాడు. దేవుడు, నువ్వు భయపడవద్దు, నేను నిన్ను విడువను, నేను ఎడబాయను అని యెహోషువతో చెప్పి ఉన్నాడు. అదే మాట దేవుడు నీతో చెప్తున్నాడు, నువ్వు ధైర్యం తెచ్చుకో, నువ్వు ధైర్యం తెచ్చుకో, నువ్వు చేయవలసిన పని చాలా ఉంది, ఆ పని జరిగించుటకు దేవుడు నీకు సహాయం చేస్తాడు. సహోదరి సహోదరుడా, నీ యొక్క నిరీక్షణను నెరవేర్చుటకు దేవుడు సహాయం చేస్తాడు. ఎందుకంటే ఆయన ఇచ్చినటువంటి మాట, ఆయన యొక్క పని ఎలాంటిది అంటే అది నిశ్చలమైనది, అది మార్పు లేనిది, అది ఎవరు మార్చలేనిది. సహోదరి సహోదరుడా, నీ జీవితంలో దేవుడు అది జరిగించడానికి దేవుడు నీతో ఇప్పుడు చెప్తున్నాడు, నువ్వు ధైర్యం తెచ్చుకో, నేను నీ నీ యొక్క పని నేను జరిగిస్తాను, నేను నీతో ఉన్నాను, నేను నిన్ను విడువలేదు, నిన్ను ఎడబాయలేదు అని దేవుడు చెప్తున్నాడు. సహోదరి సహోదరుడా, దయచేసి ఆయన మాటను గ్రహించు. ఆయన నిన్ను విడువలేదు, ఎడబాయలేదు, ఆయన నీతో ఉన్నాడు. సహోదరి సహోదరుడా, ఆయన నీతో ఉన్నాడు. ఆయన నీ యొక్క పనిని నెరవేర్చుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు, ఆయన సిద్ధంగా ఉన్నాడు. కానీ నీవు తొందరపడవద్దు సహోదరి సహోదరుడా, తొందరపడవద్దు. అనుకూల సమయంలో దేవుడు నీకు అన్నిటిని సమకూర్చువాడై ఉన్నాడు.
ఆయన జరిగించడానికి ఒక సమయం ఉంది. ఆ సమయంలో నీ జీవితంలో దేవుడు ఖచ్చితంగా జరిగిస్తాడు. ఆ సమయంలో నీ నిరీక్షణ నెరవేర్చబడుతుంది. ఆ సమయంలో నీ నిరీక్షణ సఫలమవుతుంది. అది ఏదైనా సరే దేవుడు నీ జీవితంలో వాగ్దానం ఇచ్చి ఉన్నాడా, ఖచ్చితంగా ఆ వాగ్దానము నెరవేర్చబడుతుంది. ఆ వాగ్దానాన్ని ఎత్తి పట్టుకో, దేవుడిని అడుగు, దేవుని ప్రార్థించు. ఆయన సమయంలో తప్పకుండా నీకు నెరవే నీకు జరిగిస్తాడు. సహోదరి సహోదరుడా, ఆ చూడండి, ఆ సహోదరుడు ఆ సహోదరుడు చూడండి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని చేత ఎప్పుడైతే ధైర్యపరచబడినా, దేవుని చేత ఎప్పుడైతే బలపరచబడి ఉన్నాడో ఆ సహోదరుడు అలుపెరగని పరిచర్య చేసి ఉన్నాడు. అలుపెరగని పరిచర్య చేసి ఉన్నాడు. అనేక మంది అనేక మంది మధ్య పరిచర్య చేస్తున్నాడు. గొప్పగా వాక్యం చెబుతున్నాడు, గొప్పగా ఆరాధన చేస్తున్నాడు. గొప్పగా అతను వాక్యము చెబుతూ ఉంటే అనేక మంది మీద దేవుని యొక్క సన్నిధి, ఆ ప్రాంతంలో ఎవరైతే ఎంతమంది అయితే ఉన్నారో ఆ వారందరూ దేవుని యొక్క సన్నిధి చేత నింపబడుతూ ఉన్నారు. దేవుని యొక్క ఆత్మ చేత నింపబడుతూ ఉన్నారు. అద్భుతమైన కార్యములు, ఆశ్చర్యమైన కార్యములు వారి మధ్య జరుగుతూ ఉంది. సహోదరి సహోదరుడా, నీవు ఒక పరిచర్య పరిచర్య చేస్తున్నవాడవా, నీవు ఒక సేవ చేస్తున్నవాడా, లేక నువ్వు ఒక విశ్వాసివా? దేవుని యందు నిరీక్షణ ఉంచు, దేవుని యందు నీవు నమ్మకం ఉంచు, విశ్వాసం ఉంచు. ఖచ్చితముగా నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యము జరిగించబోతున్నాడు. నువ్వు ధైర్యము తెచ్చుకో. ఆ కార్యమును వేచి, ఆ కార్యము కొరకు నీవు విశ్వాసము కలిగి వేచి ఉండు. తప్పకుండా దేవుడు నీ జీవితంలో జరిగిస్తాడు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుల ప్రేమగల తండ్రి, మీకు వందనాలు స్తోత్రములైనా తండ్రి. ఈ మాటలు మరి తండ్రి ప్రభు విన్నటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో తండ్రి అయ్యా మీరు నైనా తండ్రి అద్భుతమైన కార్యములు జరిగించండి నైనా. అయ్యా విన్నటువంటి వారి యొక్క హృదయాల్లో మరి తండ్రి ప్రభువా మీ యొక్క కార్యములు జరుగుతూ ఉండగా తండ్రి అయ్యా వాళ్ళు నైనా తండ్రి మీరు మాట తప్పని దేవుడవని తండ్రి అయ్యా నీ యొక్క సంకల్పమునైనా తండ్రి ప్రభువా అది నిశ్చలమైనదని తండ్రి వారు ఎరుగుదురుగాకనైనా తండ్రి అట్టి కృపలో అట్టి నైనా అట్టి దయను మరి తండ్రి వారందరిపై చూపించమని తండ్రి మీరే ప్రభువా వారి ద్వారానైనా అయ్యా గొప్ప సాక్ష్యమునైనా తండ్రి ప్రభువా వారి జీవితాల ద్వారానైనా తండ్రి వారి నిన్న మీరే గొప్ప సాక్ష్యం మరి తండ్రి ప్రభువా వారి జీవితంలో కలిగించిన తండ్రి మీ యొక్క నామాన్ని మరి తండ్రి ప్రభువా అయ్యా గొప్ప చే గొప్ప చేయుటకు నేను తండ్రి ఘనపరచుటకు నేను తండ్రి వారిని వాడుకోమని మా ప్రభువుని యేసుక్రీస్తు వారి నామమును ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను మా పరలోకపు తండ్రి. ఆమేన్. ఆమేన్.